వారానికి ముందే నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుంది.
డేట్ రాగానే తగ్గిపోద్దా లేకపోతే కంటిన్యూ అయిద్దా?
వన్ డే ఉంటుంది సార్.
ఒక రోజు ఉండి తగ్గిపోద్ది.
సార్.
ఓకే.
అట్లేను ఇంత ము
dysmenorrhea అని అంటారు. ప్రతి స్త్రీకి చాలామంది అరవై పర్సెంట్ మెంబర్స్లో ఉంటుంది. స్పాస్మాటిక్ dysmenorrhea, కంజెస్టివ్ dysmenorrhea అని అంటది. కొంతమందికి డేట్ వచ్చే ముందు నుంచి నొప్పి స్టార్ట్ అయ్యి డేట్ రాగానే తగ్గిపోద్ది. కొంతమందికి డేట్ వచ్చిన దగ్గర నుంచి మొదలయ్యి డేట్ ఎండ్ అయ్యే వరకు ఉంటుంది. ఇవి తేడా.
సరే.
ఈ రెండు రకాలు కామన్ అనమాట. అరవై శాతం మంది ఆడవాళ్ళకు ఉంటాయి. ఇవి నార్మల్లే, ఇదేమి పిల్లలు పుట్టినా కూడా వస్తాయి, ఇద్దరు పిల్లలు పుట్టినా వస్తాయి. దానికి కాకపోతే ఇంకొంతమందికి దీంట్లోనే కొంచెం ఎడిషనల్గా ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి పెయిన్ వస్తుంది. ఈవెన్ భర్తతో కలిసినా పెయిన్ వస్తుంది, లేదా సిస్టులు ఉన్న వాళ్ళకి పెయిన్ వస్తుంది. ఎందుకంటే గర్భసంచిలో ఫైబ్రాయిడ్లు ఉన్న వాళ్ళకి పెయిన్ వస్తుంది. ఇవి ఏంటంటే గర్భసంచి బాగా వాసి ఉంది కాబట్టి లోపల ఉన్న బ్లీడింగ్ని బయటికి తొయ్యడానికి గర్భసంచి గట్టిగా పిసుక్కుంటుంది ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్ ఉంది కదా, అది కూడా గడ్డ అనుకుంటుంది, బ్లీడింగ్ గడ్డ అనుకుని దాన్ని ఇంకా గట్టిగా నొక్కేసి తోసేద్దామని ట్రై చేస్తుంది. అది వెళ్తగా బయటికి. ఫైబ్రాయిడ్ అది లోపల గర్భసంచిలో ఉన్న గడ్డ, అది అది బ్లీడింగ్ కాదు. బ్లీడింగ్ అయితే తొయ్యగానే బయటికి వెళ్ళిపోద్ది. స్పాంజిని ఇట్ట పిండగానే నీళ్ళు వచ్చినట్టు లోపల బ్లీడింగ్ అంతా బయటకు వచ్చేసేది. కానీ గర్భసంచి ఆ పిండుడు ఎక్కువైపోతే ఆ ఫైబ్రాయిడ్ ఉండటం వల్ల ఆ పెయిన్ ఎక్కువైద్ది. అలాగే సిస్టులు ఉన్నా అట్లాగే పెయిన్ వస్తుంది. అలాగే ఎడినోమయోసిస్ ఉన్నా పెయిన్ వస్తుంది. ఎందుకంటే వాపు కదా, గర్భసంచి వాపు. భర్తతో కలిసినప్పుడు కూడా పెయిన్ వస్తాయి. ఎందుకంటే లోపల గడ్డలు ఉన్నాయి కదా, అది టచ్ అయ్యి పెయిన్ వస్తుంది.
సరే
అట్లా అట్లా అంత అది వీటి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి ఈ పెయిన్ ఉన్నప్పుడు.
సరే.
ఇంకా
ఇంకోటి సార్, ఇది అమ్మాయికి అప్పుడు మా ఊర్లో పల్లెటూరులో అంటే పిల్లలుగా తెల్లమైలు అవుతుంది అనేసి అంటే అది ఆకు తినిపించిండ్రి,
ఆకులు తాగారా? పసర్లు
తాగినారు. అప్పటి నుండి ఇది మటన్ తిన్నా కూడా పైత్యం లేస్తాను సార్.
పైత్యం అంటే గ్యాస్ వచ్చి ఉంటుంది, లేకపోతే ఏదో పొట్టలో తేడా వచ్చి ఉంటుంది.
అంత అలా.
చాలామందికి అంతే. ఆ పసర్లు గిసర్లు తాగిన వాళ్ళకి కొంతమందికి పేగులు కూడా ఆపరేషన్లు పడినాయి. ఎందుకంటే ఏ పడితే అవి తాగుతారు కదా, అక్కడ డాక్టర్లు కాదు వాళ్ళు, ఇంత చదువుకున్న డాక్టర్ల వల్లే కావట్లేదు అది. ఏమీ చదవనాడు వల్ల ఏమైంది చెప్పు. కాకపోతే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే స్తోమత లేక, ఖర్చు పెట్టినా రిజల్ట్ రాక చాలామంది ఏం చేస్తారంటే విసిగిపోయి మరి బిడ్డకి పిల్లలు పుట్టలేదని ఏం చేయాలో తెలియక వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని సందులో గొంతులో ఉన్న వాళ్ళ ఇంటికి ఎవరో ఇంటికి వెళ్ళి ఏదో పసరని చెప్పి ఏదో పోయిస్తూ ఉంటారు. దానివల్ల రావాల్సిన ఫలితం రాకపోగా రివర్స్ ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది
సార్ ఇప్పుడు ఏమైనా పోయాడు ట్యాబ్లెట్ ఏమైనా ఇస్తారా సార్? ట్యాబ్లెట్ ట్యాబ్లెట్
అది చూడొచ్చు, లోపల ఉన్నది ఏమైనా కూడా అది డైజెస్ట్ అయిపోతే గొడవ లేదు. డైజెస్ట్ అవ్వకోకుండా ఏదన్నా అక్కడ ఇబ్బంది పడినా ఏదన్నా స్టక్ అయినా అవన్నీ వారం పది రోజుల్లోనే మనకి ఇబ్బంది పెట్టేస్తాయి.
అవి పెట్టలేదంటే డైజెస్ట్ అయ్యి వెళ్ళిపోయి ఉంటాయి. కాకపోతే వాటి వల్ల ఏదన్నా డ్యామేజ్ జరిగితే, సపోజ్ అక్కడ ఏదన్నా పేగుల్లోనే ఏదన్నా ఒరుసుకుపోయి పుడ్లు పడి ఇలా గ్యాస్ అల్సర్లు ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
వాటిని మనం ట్యాబ్లెట్ రూపంలో మళ్ళీ అల్సర్ని హీల్ చేయొచ్చు చేయొచ్చు
తీసి ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ తీసుకొచ్చేయం కదా సార్?
తీసుకోవచ్చు తీసుకో అంటే పిల్లల కోసం వాడే ట్యాబ్లెట్స్ ఇంకేమీ వాడకూడదు మీరు.
ఉమ్. ఆ.
వేరే జబ్బులకి, సపోజ్ బీపీకి, థైరాయిడ్కి, కొలెస్ట్రాల్కి, మానసిక వ్యాధికి, పిట్స్కి ఇలాంటి ఏదన్నా వాడుతున్నారనుకో ఆరోగ్య సమస్యలకి మన మందులతో పాటు అవి కూడా వాడాలి ఖచ్చితంగా.
ఉమ్.
మధ్యలో నా మందులు వాడుతున్నప్పుడు మధ్యలో మలేరియాలు రావచ్చు, టైఫాయిడ్ రావచ్చు. నువ్వు మందులు వాడుతున్నావు కానీ అవి రాకుండా ఆగవు.
ఆ.
ఈ పిల్లలు ఆపి కూడా అవి వాడచ్చు.
ఉమ్.
అది ప్రాణాంతకం కదా ఈ జబ్బులు. ముందు అవి తగ్గించుకున్న తర్వాత ఇవి వాడచ్చు.
అవును సార్.
ఇది ఎమర్జెన్సీ కాదుగా, మనం కావాలంటే కొన్నాళ్ళు ఆపొచ్చు, పదిహేను రోజులు ఆపి ముందు ఆ జ్వరం అంతా తగ్గాక మళ్ళీ ఇవి స్టార్ట్ చేసుకోవచ్చు.
ఉమ్.
అట్లా
ఇది నాకు మూడు రోజుల నుండి తలనొస్తుంది సార్. వన్ థర్టీ ఉండేది వన్ సిక్స్టీకి వచ్చింది బీటీ బీపీ.
బీపీ ఎక్కువ ఉన్నప్పుడు డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి జనరల్ ఫిజిషియన్ని బీపీ తగ్గడానికి బిళ్ళలు వేసుకోవచ్చు. రక్త పీడనం కదా అది, రక్తనాళాల్లో పోటు, ఆ పోటును తగ్గించుకోవాలి. అంటే లోపల రక్తం వెళ్ళేదాన్ని శరీరం తట్టుకోలేక రక్తనాళం యొక్క గోడలు ఒత్తిడి గురవుతున్నాయి. ఆ ఒత్తిడిని తగ్గించడానికి బిళ్ళలు ఉంటాయి, బోల్డ్ ఉంటాయి, అవి వేసుకుని మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోవచ్చు. బీపీ, షుగరు, థైరాయిడ్, కొలెస్ట్రాల్, మరి ఫిట్స్ గిట్స్, మానసిక వ్యాధులు ఇవి ఉంటే పిల్లలు పుట్టరనేమి లేదు. వాటి మందులు అవి వాడుకుంటూ అవి కంట్రోల్.